పరిచయం పట్టింది ఏమన్నా ఉందా?
सर्दी सर्दी है क्या तो दवा है क्या का पूछ रहे हैं डॉक्टर साहब?
నో నో నా ఏదైనా టువాలన్నా ఉన్నా తుడుచుకున్నాక చూన్నా, అది చూన్నా, లెప్పలు లెప్పలు పడింది, ఎట్లా పడింది చూన్నా. నా ఓనా నా నా అదా కొట్టువాలి అబ్బా. నా ఓనా లేపలు లేపలు కాదు, నో నా ఓనా కాదు, టువాలన్నీ ఎవరన్నా నో ఓనా రాప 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 రాప. అక్క ఏందన్నా పరిచయం పట్టి చూడన్నా ఎట్లా కొడుతుంది లెప్పులు లెప్పులు, పెరుగు మీగడ వచ్చినట్టు వస్తుంది పెద్దయ్య. కాదు ఏడన్నా హాస్పిటల్కి ఉందా? ఏడుంది?
అది పో, ఇట్లా పో,
ఎట్లా పోలా? కాదు పరిచయంకి ఇస్తారా గోళీ ఏదన్నా?
ఇస్తారు పో,
కాదు కొంచెం టువాల్ అని తుడుచుకున్నా తుడుచుకున్నా కాదు, కొంచెమే కొంచెం టువాల్
టువాలు ఇస్తారా? మన మనిషి టవాలు ఎటుకిస్తా?
కొంచెం సారు మనిషికి టువాల్ ఇలేవప్పా.
అంగీకి తుడుచుకో, మరి మా టవాలు కాదా?
అంగికి తుడుచుకుంటే గలీజ్ అవుతుంది కొత్త అంగి. కాదు కాదు కొంచెమే పంచాని అబ్బా రైట్ తుడుస్తాను అట్లా.
యో పాతారు లేదు అక్కడ,
కాదు ఏదో ఒకటి తుడుచుకొని పోతాను, లాంటి మందైనా బండిది కాదా?
యో పో అక్కడ.
ఏమే మరి గోళీ ఆడ దొరుకుతుందన్నా చెప్పాబా, తెచ్చుకుంటానా?
గలీజ్ మంచిగా ఉండదు, నువ్వే గలీజ్ మంచిగా ఉండదు, నువ్వే
ఎవరు ఎవరు గలీ సీమంట్ నీకు రాదా?
వస్తుంది.
మరి నీకు రాదా చెప్పాబా?
వస్తే
కాదబ్బా నీకు రాదా చెప్పు మరి, అందరికి వస్తుంది కదా. ఒకసారి నువ్వు తుమ్ము చూద్దాం.
నాకు దొడ్డుకొస్తుంది, నువ్వు పట్టుకుంటావా? దొడ్డుకొస్తుంది, నువ్వు పట్టుకుంటావా?
ఏంది తు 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 తు
మరి
అబ్బా సూపర్.
కాదు టువాల్ అన్నా అయ్యాబా.
నేను కయారుగా ఉన్నావు మనిషి పెట్ట పనికి మనం వద్దు, ఇంకా పాతారు లేదు అక్కడ. ఏ బా ఈ ఆవిరి కొట్టదు, శివుడు కూడా వచ్చి టవాలు దొరుకుతాడు.
పంజాబ్ అదే టువాల్. ఏ ఏ ఏ యో షాంపూ రా ఇది, షాంపూ షాంపూలే, కామెడీ వీడియో రా.
ఎవరు రమ్మన్నారు మధ్యలో?
పారిపోవద్దు.
అక్క, నో. ఏందన్నా ఇట్లా పడింది?
ఏంది?
పరిచయము తుమ్మితే ఏంది ఇట్లా లెప్పలు లెప్పలు కడుతుంది? కాదు, గట్లు గట్లు కడుతుంది ఏది? ఏంది ఇది?
ఎవరికి?
నాకే కాదా?
డాడదే.
ఆడాడుతా బాలా కాదు, ఒక టువాలన్నా పెద్దనా కొంచెం టువాలి అబ్బా. నో కాదా, కొంచెం టువాలి. ఇది చూడు ఎట్లా పడుతుంది, తుడుచుకోండి. కాదు పెద్దనా, టువాలి టువాలి.
పోతా.
No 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 నా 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 కాదనా, కొంచెం తుడుచుకొని ఇస్తానా?
పూతేసుదా.
తుడుచుకునేకి
ఏం చేస్తాడు అయిపా?
తువాలంట.
తుడుచుకునేకి
మళ్ళీ
మరి నీకు వచ్చినాయి, నీవు తుడుచుకోవా?
మడుగు మాకు.
ఏంది కొంచెం కొంచెం
చెప్పు.
మామూలుగా చేస్తున్నాం.
కాదా, కామెడీ వీడియోలో ఇది షాంపులే, టెన్షన్ పడుతుంది, షాంపూ ఇది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
పోతా.
ఏ షాంపూ అయ్యా స్వామి, ఎందుకు పడతా?